వేకువ వాక్యం కొరకై ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యంలో నుంచి మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము, యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప మాట ఏంటంటే, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను. ఈ మాట మనకెంత ధైర్యాన్ని ఇస్తుందంటే, మనకి ఎంత బలాన్ని ఇస్తుంది అంటే, ఇక్కడ రెండు విషయాలు మనం జాగ్రత్తగా చూడవచ్చు. దేవుడు మనకి యుగ సమాప్తి వరకు ఉంటానంటున్నాడు. ఏదో వారమో నెలమో సంవత్సరమో లేదా పలానా డేట్ చెప్పి నేను ఇలా ఉంటాననట్లేదు. God's presence never be expired. దేవుని యొక్క సన్నిధికి తోడికి ఎప్పుడు కూడా అది మరి అంతిమ కాలం అనేది, పరిమిత కాలం అనేది ఉండదు. ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను మీకు యుగ సమాప్తి వరకు ఉంటాను. సగం వరకు ఉండే మనుషులు, సమాప్తి వరకు ఉండే దేవుడు. నిజమే, ఈ దినాన్ని మనం చూసినట్లయితే మనుషులు మనతో సగమే ఉంటారు. వీళ్ళు జీవితాంతం ఉంటారు అని నువ్వు అనుకుంటావు, కానీ సగంలోనే వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ ప్రేమ జీవితాంతం ఉంటుంది అనుకుంటావు, కానీ సగంలోనే వెళ్ళిపోతుంది. వారి సహాయము, వారి తోడు జీవితాంతం ఉంటుంది అని నువ్వు భ్రమపడతావు, నమ్ముతావు, కానీ కొన్నిసార్లు సగం వరకు కూడా అది ఉండదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ రెండు విషయాలు, సగం వరకు ఉండే మనుషులు, సమాప్తి వరకు ఉండే దేవుడు. ఈ దినాన నీకు ఎవరు కావాలి? సగం వరకు ఉండే మనుషుల కోసం ఎంతో ప్రయాసపడుతున్నావు, కష్టపడుతున్నావు, వారి కొరకు రాత్రింబగళ్ళు చాకిరీ చేస్తున్నావు, కానీ సమాప్తి వరకు ఉండే దేవునికి కనీసము ఏమీ చేయలేకపోతున్నావు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన సమాప్తి వరకు ఉంటాను అని చెప్తే ఆయన సమాప్తి వరకు ఏమి ఉంచుతాడు? దేవుని యొక్క ఏ దీవెనలు సమాప్తి వరకు ఉంటాయి అంటే, దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మొదటి యోహాను 4:12 చివరి మాట చూస్తే, దేవుడు మన యందు నిలిచియుండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. సమాప్తి వరకు మనతో ఉండేది ఏంటంటే ప్రేమ. సమాప్తి వరకు ఉండే ప్రేమ. ఆయన ప్రేమించి మధ్యలో ద్వేషించేవాడు కాదు. మనుషుల ప్రేమ ఈ రోజున్నట్టు రేపుండదు. ఎప్పుడూ కూడా లవింగ్ పారామీటర్ అనేది మనం చూసినట్లయితే ప్రేమలో చాలా హెచ్చు తగ్గులు వస్తాయి. ఒకప్పుడు 99% ఉన్న ప్రేమ ఇప్పుడు 9% కూడా ఉండకపోవచ్చు. ఇలాంటి దినాలు. కానీ దేవుని ప్రేమ ఎప్పుడూ కూడా ఎత్తుపల్లాలు, అప్ అండ్ డౌన్స్ ఏమాత్రం ఉండవు. ఆయన మొదటిగా ఎలా ప్రేమించాడో సమాప్తి వరకు అలాగే ప్రేమిస్తాడు. ఇది మొట్టమొదటిది. రెండవది చూసినట్లయితే కీర్తన 30వ కీర్తన 5వ వచనం, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ప్రియులారా, రెండోది చూసినట్లయితే సమాప్తి వరకు ఉండేది ఆయన దయ. ఆ మాట ఎంత బాగుందండి. ఈరోజు మనుషులు మనకి దయ చూపించరు. కొన్ని సంవత్సరాలుగా నువ్వు బతిమలాడుతున్నా, కొన్ని ఏళ్ళుగా నువ్వు ఎంతో అడుగుతున్నా, కాళ్ళ మీద పడుతున్నా దయ లేని మనుషులు ఎంతోమంది ఉంటారు. కానీ దేవుడు అలాంటి దేవుడు కాదు. ఆయన దయ నీ మీద యుగ సమాప్తి వరకు ఆయుష్కాలమంతా కూడా ఉంటుంది. ఇది రెండవదిగా చూస్తున్నాం, ఆయన ప్రేమ యుగ సమాప్తి వరకు. రెండవది ఆయన యొక్క దయా సమాప్తి వరకు. మూడవది చూస్తే ఎజ్రా గ్రంథం 3:11లో మీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలుల విషయమై ఆయన కృప నిరంతరముండును. మూడవది సమాప్తి వరకు ఉండే కృప. దేవుని కృప దొరకటమే కష్టము అయితే ఒక్కసారి దొరికిన కృప దేవుడు సమాప్తి వరకు కూడా నిరంతరం నీకు చూపిస్తూనే ఉంటాడు. ఇది మూడవదిగా చూస్తున్నాము. నాలుగవదిగా చూసినట్లయితే లూకా సువార్త 1వ అధ్యాయము 50వ వచనములో ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ప్రియులారా, నాలుగవది మనం చూసినట్లయితే ఆయన కనికరము సమాప్తి వరకు ఉండేది. మనుషులకి కనికరం ఉండదు. బంధువులు, స్నేహితులు ఎవరైనా సరే ఎంత కనికరము లేకుండా మాట్లాడతారు, కనికరం లేకుండా నీ పట్ల ప్రవర్తిస్తారు. కానీ దేవుడు అలాంటి దేవుడు కాదు. ఆయన కనికర సంపూర్ణుడు కాబట్టి ఆయన నీ చెయ్యి విడవడు. ఇది నాలుగోదిగా చూస్తున్నాము. ఐదవది మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 33:26, యెషూరును భయపడకుము, యెషూరును దేవుని పోలిన వాడెవడు లేడు, ఆయన నీకు సహాయము, ఆయన సహాయము. ఐదవది ప్రియులారా, మనకి తోడుగా ఉండేది, మనకు సహాయం చేసేది, సమాప్తి వరకు ఉండేది దేవుని సహాయం. మనుషుల సహాయము అది వ్యర్థము, సగం వరకే ఉంటుంది. చేస్తానంటే చేయకపోవచ్చు, ఒకవేళ చేసినా ఏదో ఆశించవచ్చు, మళ్ళీ ఇబ్బంది పెట్టవచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. యుగ సమాప్తి వరకు సహాయం చేస్తూనే ఉంటాడు. ఆరవ మాట కీర్తన 35వ కీర్తన 9వ వచనం, అప్పుడు యెహోవా యందు నేను హర్షించెదను, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించెదను. ఆరవది ఆయన రక్షణ. ప్రియులారా, ఆరవది ఆయన రక్షణ. ఒక్కసారి ప్రభువు నిన్ను రక్షించాడంటే వదిలిపెట్టే దేవుడు కాదు. నీ కష్టాలలో, నీ బాధల్లో, నీ అనారోగ్యాల్లో, నీ ఇబ్బందుల్లో, నీ ఉపద్రవాల్లో, గాఢాంధకార లోయల్లో, అలాంటి పరిస్థితుల్లో వెళ్ళినా ఆయన నిన్ను రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఆయన నిన్ను మర్చిపోడు. కాబట్టి యుగ సమాప్తి వరకు ఆయన రక్షణ. ఏడవది చివరి మాట చూస్తే సంఖ్యాకాండం 23:20 మనం చూసినట్లయితే, ఇదిగో దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను. ప్రియులారా, ఏడవది ఆయన దీవెన సమాప్తి వరకు ఉంటుంది. మనుషులు ఇప్పుడు నిన్ను పొగడొచ్చు, రేపు నిన్ను తిడతారు. ఇప్పుడు నిన్ను దీవించొచ్చు, రేపు శపిస్తారు. ఒక్క దీవెనకు 100 శాపాలు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ప్రియులారా, నీ దేవుడు అలాంటి దేవుడు కాదు. నీ శాపాలనే దీవెనగా ఆయన మార్చే దేవుడిగా ఉంటున్నాడు. నీ కన్నీళ్లను సంతోషంగా మార్చే దేవుడు, నీ కష్టాలను భాగ్యంగా మార్చే దేవుడు, నీ అవమానాలను ఘనతగా మార్చే దేవుడు, నీ యొక్క శోధనలన్నిటినీ కూడా మరి ఓటములన్నిటినీ కూడా విజయంగా మార్చే దేవుడు ఉన్నాడు. ఈ ఉదయకాలం ఇంత గొప్ప దేవుడు నీకున్నప్పుడు ఎందుకు దిగులు పడుతున్నావు? సమాప్తి వరకు ఆయన నీతో ఉండి ఈ ఏడంతలుగా నీకు సహాయం చేయనుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాల సమయము వేకువ వాక్యము కమ్ wakeupword మీరు మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. వీళ్ళందరినీ మీరు దర్శించి వారు ఏ దిగులు పడుతున్నారు, ఒంటరితనంలో ఏదో కోల్పోయారని, ఎవరినో పోగొట్టుకున్నారని బాధపడుతున్నారేమో, కానీ సమాప్తి వరకు ఉండే దేవుడు ఉన్నాడు అని ధైర్యం చెప్పారు. సగం వరకు ఉండే మనుషులు, సమాప్తి వరకు ఉండే దేవుడు అని మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరిలో ఆదరించి ధైర్యపరిచి వారికి సహాయం చేయ తోడు ఉండమని, వారి చేపట్టుకొని సమాప్తి వరకు నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.